Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే అస్సలు బాగాలేదు. ఎందుకంటే అన్నీ మంచి డేసే జరగవు కదా, కానీ ఎప్పుడు మన మోటో అదే కాబట్టి నేను కూడా బాగున్నానని చెప్తూ ఉంటాను. ఎందుకు అంటే మనం సోషల్ మీడియాలో ఉన్నాము అంటే ఖచ్చితంగా అందరూ పాజిటివే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన బ్లాగ్స్ చూస్తే కొంతసేపు వాళ్ళకి ప్రశాంతంగా అనిపించాలని చెప్పి. కానీ ఈరోజు అయితే ఒక బ్యాడ్ డేని, ఒక బ్యాడ్ ఫేజ్ని చూపిస్తాను మీకు. అండ్ మార్నింగే లేచి కొంచెం రెడీ అయ్యి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాను అనమాట. ఎందుకు అంటే మా దేవాంష్కి 1 వీక్ నుంచి బాగా సిగ్గా ఉన్నాడు. సో హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము, అపాయింట్మెంట్ దొరికింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ ఏం చెప్తారో ఏంటో అని చెప్పి కొంచెం ధైర్యం తెచ్చుకోవటానికి అనమాట. అంటే చెప్పుకునే అంత పెద్దది కాదు, చెప్పుకోకపోయే అంత చిన్నది కూడా కాదు. 1 వీక్ నుంచి బాగా డయేరియా అవుతుందన్నమాట. ఎలా అంటే ఒక పెద్ద పర్సన్స్ ఎలా వెళ్తారో అన్నిసార్లు వెళ్తూ ఉన్నాడు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే లాట్ ఆఫ్ గ్యాస్ అన్నమాట. సడన్గా అప్పటి వరకు ఆడుకుంటూనే ఉన్నాడు, కానీ ఎందుకు ఇలా జరిగింది తెలీదు. దానివల్ల ఏంటంటే బాగా సిక్ అయిపోతున్నాడు, క్రాంకీ అవుతున్నాడు. మనకి అంటే మనకైనా సరే హెల్త్ బాగోపోతే బాగా ఇరిటేట్ అయిపోతాం కదా. సో తను కూడా బాగా ఇరిటేట్ అవుతూ ఉన్నాడనమాట. రోజు ఈవినింగ్ 9:30 10కి కానీ పడుకో ఉంటే అనుకుంటే కానీ పడుకోడు. అలాంటిది 8కే నిద్ర వచ్చేస్తుంది, 7కి అని చెప్పి అంటున్నాడు అనమాట. ఎందుకంటే బాత్రూమ్కి వెళ్ళి వెళ్ళి వాడికి ఫుల్ టైర్డ్ అయిపోతూ ఉన్నాడు, చాలా చిరాగ్గా ఉంటున్నాడు. అండ్ దాంతోపాటు ఏంటంటే కొంచెం లైట్గా ఫీవర్ కూడా వస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఇదంతటికి గల కారణం ఏంటి అంటే చలికాలం వస్తే వచ్చే సమస్యలు అన్నమాట ఇవన్నీ. ఇక్కడంతా వెదర్ చేంజ్ ఉండటం వల్ల సమ్మర్ కంప్లీట్ అయ్యి వింటర్ పూర్తిగా వచ్చేసరికి సమస్యలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ వీడియో కూడా పూర్తిగా తీయలేకపోయాము, ఎందుకంటే బాగా ఏడ్చాడు డాక్టర్ ట్రీట్మెంట్ చూస్తున్నప్పుడు. అంటే అన్నీ చెక్ చేస్తారు కదా. యాక్చువల్గా అంతకు ముందు కూడా మోషన్స్ అట్లా అవుతుండే, ఎందుకు అంటే ఇయర్ ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ అలానేమో అనుకున్నాము. కానీ ఏంటంటే అంతకుముందు జస్ట్ మోషన్స్ పోతుండే, కానీ ఇప్పుడు కానీ బాగా గ్యాస్ అన్నమాట. ఏం తిన్నా కూడా వితిన్ సెకండ్స్లో డైజెస్ట్ అయిపోతుంది. సో ఇంకా డాక్టర్ ఏం చెప్పారంటే ఇది ఒక స్టమక్ బగ్ అని చెప్పారు, స్టమక్ ఫ్లూ అని. ఇది ఏంటి అంటే వింటర్ చేంజ్ అవుతున్నప్పుడు అలా వస్తూ ఉంటుంది. సో వింటర్ కానీ లేకపోతే ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తూ ఉంటుందన్నమాట. సో లక్కీగా తనకి ఏంటంటే ఇయర్ ఇన్ఫెక్షన్ కూడా అప్పుడే ఇంకా కొంచెం రెడ్డిష్ అవుతూ ఉంటుందన్నమాట. చిన్నపిల్లలకి ఎలా అంటే ఒక చోట ప్రాబ్లం వస్తే బాడీ మొత్తం ఏదో ఒక రకంగా చిన్న చిన్నగా ఇన్ఫెక్ట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. సో స్టమక్కి, ఇయర్కి అసలు అండ్ నోస్కి ఏంటి కనెక్షన్ అనేది తెలీదు. ఇయర్ ఇన్ఫెక్షన్ వస్తే మనకి ఇయర్లో లిక్విడ్ వేయమంటారు, కానీ పిల్లలకి అలా కాదు, ఫస్ట్ నోస్ క్లీన్ చేయమంటూ ఉంటారనమాట. ఇయర్ అయితే అస్సలు టచ్ చేయొద్దని చెప్తారు. ఇయర్ని కనీసం మనం ఇయర్ బడ్ పెట్టి కూడా యూజ్ చేయొద్దని చెప్తారనమాట. ఎందుకంటే వాళ్ళ ఇయర్ డ్రమ్స్ అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయంట. సో వీళ్ళకి ఏంటంటే ఒక పార్ట్ టచ్ చేస్తే ఇంకో పార్ట్లో సమస్య వస్తూ ఉంటుంది. So stomach infection and ear కూడా మళ్ళీ కొంచెం రెడ్డిష్ వచ్చిందని చెప్పారు. కానీ ఇయర్ మళ్ళీకి నేను ఎలాంటి చూసారు కదా, అలా టాప్ లేపేశాడు అనమాట. అలానే చాలా ఏడ్చేసాడు, ఇంకా గుక్కబట్టి ఏడ్చాడు కొంతసేపు. అండ్ ఆ ఇయర్కి అయితే ఇంకెలాంటి యాంటీబయాటిక్స్ ఇవ్వనని చెప్పారు. కానీ మనము పిల్లలు ఎంత సిగ్గా ఉన్నా మనం మాత్రం ఎనర్జెటిక్గానే ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చిరాగ్గా ఉంటారు. మనకి వాళ్ళకి హెల్త్ బాగోకపోయేసరికి మనకి చాలా చిరాగ్గా ఉంటుంది. బట్ అదంతా మేనేజ్ చేయకపోతే మనము మెయిన్కి ముందుగా వెళ్ళలేమన్నమాట. సో ఇంకా అలా మేనేజ్ చేస్తూ ఉన్నాము. కానీ అప్పుడు ఇంట్లో ఉన్నాము ఒక 2-3 డేస్ తగ్గుతుందేమో అని చెప్పి. ఎందుకు అంటే ఇక్కడ వెంట వెంటనే అపాయింట్మెంట్స్ దొరకవు. ఆ అపాయింట్మెంట్స్ దొరకక మళ్ళీ వాడిని తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి, ఎందుకంటే కూర్చోవాలి ఎక్కువసేపు మళ్ళీ ఎమర్జెన్సీకి వెళ్తే. సో అందుకని వెయిట్ చేసాము. కానీ ఏంటి అంటే వాడికి అదే మంచిదైందనమాట. మనం ఒకవేళ వెయిట్ చేయకుండా గనక వచ్చేసి ఉండుంటే వాడు ఏంటంటే ఆ హాస్పిటల్లో కూర్చోలేడు, ఉండడు అనమాట. ఇంక ఈవినింగ్ ఇదంతా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఫుల్గా ఆడుకున్నారు బాగా మా బ్రూనో అందరూ. సో ఇంకా కొంచెం వాడికి తగ్గుతూ ఉన్నిందనమాట. డాక్టర్ అయితే ఏం చెప్పారంటే గట్ హెల్త్ మంచిగా చేయడానికి కొన్ని ప్రోబయోటిక్స్ ఇచ్చారు. అండ్ మేజర్గా నేను చెప్పేది ఏంటంటే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ యోగట్ కానీ అది పెడుతూ ఉండండి. ప్రోబయోటిక్స్ ఏదైతే ఉంటుందో అవన్నీ వీడు మ్యాక్స్ అన్నీ తింటాడు. కానీ కొన్ని కొన్ని మనం చెప్పలేం కదా, అవి సీజనల్తో పాటు వస్తూ ఉంటాయి ఫ్లూస్. సో అలా
చెయ్యవా?
సో ఇంకా ఈవినింగ్ అయితే అలా వాకింగ్కి తీసుకొని వెళ్ళాము. నడుచుకొని వచ్చాడు. అంటే ఎలా ఉన్నాడు, చిరాగ్గా ఉన్నాడా లేదా అని చెప్పి మంచిగా ఉన్నాడు. సో ఫ్రెష్ ఎయిర్ కూడా బాగా వస్తూ ఉంటుంది కదా. మనం పిల్లలకి బాగోకపోతే లోపల పెట్టేస్తే ఇంకా ఇన్ఫెక్షన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. అక్కడక్కడే ఉండి ఫ్రెష్ ఎయిర్ తీసుకుంటూ ఉంటే మంచిగా ఉంటుంది కదా. సో అలాగా ఈవినింగ్ అయితే మంచిగా ఆడుకుని తిని పడుకున్నాడు అనమాట. సో ఈవినింగ్ అయితే అంతా స్టేబిలైజ్ అయ్యాడు. వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you so much for watching. And ఇప్పుడు తనైతే బాగున్నాడు. సో పిల్లలకి వస్తే ఎలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు ఎలా చేస్తారు అనేది వీడియోలో మీకు చూపించాలనుకున్నాను.